ప్రజా సమస్య స్పందించేడానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలోకి రాష్ట్రంలో సూపాలిస్తున్నాం భవిష్యత్తులో ఈ మాట మున్సిపాలిటీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ప్రజా సమస్య స్పందించి చిన్న ప్రాంతీయాలను చెక్కటి భవిష్యత్ కలిసి కలిసి సోద ప్రభావం పాత కేరెం టీడీపీ క్యారెక్టర్ కొత్త అందరూ కలిసి పనిచేసి ఈ మాచల్ మున్సిపాలిటీకి దిశ దర్శ ఒక మంచి వాతావరణం మంచి అభివృద్ధి నిర్ణయాలు తీసుకొని ఈ మాచల్ మున్స్లో అభివృద్ధి పదేస్తుందని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులకి మాట అభినందన తెలియజేస్తున్నాం తామందరం కూడా ఈ మంచి నిర్ణయాన్ని స్వాగతించి పాత తెలుగుదేశం జనసేన ఎన్డీఏ కుటుంబ సభ్యులందరూ కూడా గమనించుకొని గారిని ఆయన అందరం కలిసి ఈ మాచల్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజాసంస్థిందరూ కలిసికట్టుగా పనిచేయాలని తప్పు చేస్తున్నాం మీరు అందరూ అర్థం చేసుకోవాలి ఉన్న కోరుతూ మీ అందరూ కూడా భవిష్యత్తులో ఎంతవరకు అవకాశం ఉన్నా కానీ ప్రజాసేవ కలిసి పెట్టుగా మా పార్టీలో వచ్చిన ప్రతి అందరినీ గౌరవించుకొని ముందుకోవాలని కోరుకుంటున్నాం ఈరోజు చైర్మన్ గారు వైస్ చైర్మన్ కూడా గారు కలిసి వారికి మంచి నిర్ణయాన్ని తెలియజేస్తారని अटले वर्ल्ड ओवर से अनुरोध करते हैं हमारे द्वारा जारी की रिपोर्ट जिसमें चारों कोनों में आ नगरगढ़ के अंदर में मदद कर देता ब्रह्मा जी राजेश और सारंग कच्चा कचरा प्रबंधन और सरवल प्रिंसिपल चेयरमैन से ने तो अटले ओ चेयरमैन सो నాయకులకు టీడీపీ నాయకులకు బిజెపి నాయకులకు ధన్యవాదాలు కృతజ్ఞతలు ఏ చేతికైనా మంచి జరిగే చిరకాలం గుర్తుంది ఆ చిరకాలం ఈ గుర్తు గుర్తుపెట్టుకునేటట్టు మీ అందరినీ నడపాలనే చదువు మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు ఆయనకు ఏ విషయం ఆలోచించిన మాచర్లో మున్సిపాలిటీని ఒక ఉన్నత స్థానంలో తీసుకెళ్ళి నిలబెట్టాలనే సదుద్దేశం ఆయన ఆలోచనలు ఎప్పుడు మున్సిపాలిటీ చూపితే జరుగుతుంది అయితే ఖచ్చితంగా ఆయన ద్వారా ఉన్న మన అధికారంలో ఉన్న గవర్నమెంట్ ద్వారా ప్రతి ఫలాన్ని కూడా మన మున్సిపాలిటీకి తెచ్చే సత్తా కాదు బలం మన బ్రహ్మరెడ్డి గారికి ఉంది ఈ మార్చర్లను దిన దినాలకుంది మళ్ళీ వచ్చే సంవత్సరంకి మార్చర్లు ఇంత డెవలప్ అయ్యా అని ప్రతి ఒక్కళ్ళు ఒక అరగంట నిలబడి మార్చర్లను చూసిపోయేటట్టు చేద్దాం అందరం సహకరించి ముందుకు తీసుకెళ్లి మున్సిపాలిటీని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టి రాబోయే రోజుల్లో ఉత్తమ మున్సిపాలిటీగా రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా నేను కోరుకుంటూ మీ అందరూ కూడా పండుగ దేశంతో వచ్చిన నువ్వు ధన్యవాదాలు కృతజ్ఞతలు ప్రతి కౌన్సిల్ కూడా ధన్యవాదాలు చెప్తున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ ఈరోజు మన సంఘటనలో మనందరం కూడా కలిసి మెలిసి గత ఇరవై సంవత్సరాలు లేని డెవలప్మెంట్ ని మనందరం కలిసి బ్రహ్మరెడ్డి ఆశీస్సుతో చంద్రబాబు గారి ఆశీస్సుతో పవన్ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సుతో బీజేపీ పెద్దల ఆశీస్సుతో మన మాచలనే ఎక్కడ లేని డెవలప్ చేసుకుంటూ పోవాలని చెప్పేసి మరి మనం మిగిలి తెలుగుదేశం అనేది నా పుట్టిళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగులోనే తెలుగుదేశంలో ఉండి వాటికి చేయబడి వైఖరి చేసి అప్పట్లో మనం తర్వాత రోజులు మాత్రమే దాని పరిశ్రమ పెట్టి మనం వచ్చింది వెళ్ళాము అయితే ఒక గుర్తింపు అనేది మనకి బాగా ఇవ్వలేకపోయారు ఆ గుర్తింపు అనేది మరి మన మనం నెమ్మది ఖచ్చితంగా వస్తుందని చెప్పి స్వభావంతో ఈ వారి అడుగుదాడ నచ్చకుంటూ మరి రావడం జరిగే వస్త వస్తుందని చెప్పి కోరుతున్నాను కనుక వచ్చిన ప్రతి మా సోదరులందరూ కూడా వైసీపీ నుంచి వచ్చినాయ కౌసులు కానీ జనసేన నుంచి వచ్చిన సంఘర్లు కానీ బిజెపి నుంచి వచ్చిన కానీ ముందు పడవాలని చెప్పాం రాష్ట్రంలో అనే మార్చవ అది ముందు ఉండాలని చెప్పేసి కోరిక కనుక ఆయన కోరికను ఖచ్చితంగా మనందరూ కూడా పిలుతాము కనుక ఈ సమాచారం ఇచ్చేసిన నాయకులకి వీరే వ్యక్తులకి తోటి కర్జనులకి మన మా అన్న మదాసాయి గారికి మా మిత్రుడు మున్సిపల్ చైర్మన్ చెన్నేశ్వర గారికి మరి తగ్గిన తక్కువ పేరు పేరున మరి సోమీ అందరూ కూడా రంగం తెలుసుకుంటూ తెలుగుదేశం కేశర్ రెడ్డి గారు కేశ రెడ్డి గారు straight to future news like share and comment share